మీ అందరికీ వందనాలు. మన పరిశుద్ధ గ్రంథం నుంచి చిన్న మాట చదువుకుందాం. కీర్తన గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము పదో వచనం చదువుకుందాం. కీర్తన గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము పదో వచనం. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీసును. పిల్లరా, మీ అందరికీ వందనాలు. పిల్లరా, మాది ఇది అమలాపురం పక్కన కాపసింతలపూడి అనే గ్రామం. ప్రభా, నేను హిందూ కుటుంబంలో జన్మించాను. యేసు ప్రభు అంటే నాకు తెలియదు పిల్లరా. మాది అయితే కొంతమంది సేవకులు మా ఊరు వస్తే తిడతా ఉండేవాడిని. మాకు యేసు ప్రభు మాకు ఎందుకయ్యా, మేము విగ్రహారాధన చేస్తున్నాం కదా అని చాలామందిని తిడతా ఉండేవాడిని పిల్లరా. అయితే నాకు ఒక ఆశ ఉండేది, నాకు అన్నీ ఉన్నా కానీ ఒక ఆశ ఉండేది పిల్లరా. నేను టైలరింగ్ పని నేర్చుకోవాలని ఒక ఆశ ఉండేది. నేను టైలరింగ్ పనికి వెళ్తుంటే మా తల్లిదండ్రులు నన్ను తిడతా ఉండేవారు. నీకు పొలం ఉంది కదా, ఇవన్నీ ఉన్నాయి కదా, నీకు ఎందుకు ఆ పని అని నన్ను తిడతా ఉండేవారు పిల్లరా. అయితే ఈ ఊర్లో ఉండకూడదు అని మా అమ్మ దగ్గర ఒక బంగారం చైన్ ఉంటే అది అమ్మేసి నేను బొంబాయి వెళ్ళిపోయాను పిల్లరా. బొంబాయిలో పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నా ఫోన్ కానీ లెటర్ కానీ ఏమీ వేసేవాడిని కాదు. పద్దెనిమిది సంవత్సరాలు పోయిన తర్వాత పిల్లరా మళ్ళీ మా ఊరు వచ్చాను. మా ఊరు వచ్చేటప్పటికి మా తల్లిదండ్రులు ఇద్దరు కూడా చనిపోయారు పిల్లరా. వాళ్ళు ఎప్పుడు చనిపోయారు కూడా నాకు తెలియదు. నన్ను బాగా ప్రేమగా చూసుకునేవారు. అయితే నా తల్లిదండ్రులకి నేను మూడో కుమారుణ్ణి. నేను చిన్న కుమారుని కాబట్టి నన్ను బాగా చూసుకునేవారు. అయ్యో వాళ్ళ ప్రేమ నేను చూడలేకపోయానని బాగా బాధపడి ఏడుస్తూ ఉంటే పిల్లరా, నాకు ఇద్దరు అన్నయ్యలు ఒక అక్క, వాళ్ళు ముగ్గురు వచ్చి నువ్వు బాధపడొద్దు, నువ్వు దేని విషయంలో నువ్వు కుమిలిపోవద్దు, నీకు వివాహం మేము చేస్తాం లేరా, నీ పొలం నీకు ఇస్తాము అని చెప్పి పిల్లరా మా మేనమామ కూతుర్నిచ్చి నాకు వివాహం చేసి జరిగింది పిల్లరా. వివాహం చేసిన తర్వాత నేను హైదరాబాద్కి వెళ్ళిపోయాను. మళ్ళా హైదరాబాద్ వెళ్ళిన తర్వాత నాకు ఆరోగ్యం బాగుండేది కాదు, బాగా సన్నమైపోయి జ్వరం కూడా తగ్గేది కాదు. హాస్పిటల్కి వెళ్తే బ్లడ్ నీకు మార్పు వచ్చింది, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు పిల్లరా. ఆ రాత్రంతా బాగా ఏడుస్తూ బాగా దుఃఖిస్తూ ఉన్నాను. అయితే నా భార్య చెప్పింది, యేసు ప్రభు నమ్ముకయ్యా, నమ్ముకుందాము, మనకి ఏమీ ఉండదు అని చెప్పింది. యేసు ప్రభు మన దేవుడు కాదమ్మా, ఆయన బయట దేశం దేవుడు, ఆయన జోలు మనకెందుకు అంటే, అలా కాదు, నీవేమి భయపడద్దు, నేను ప్రార్థన చేస్తాం, మనం చర్చికి వెళ్దాము అని చెప్పింది పిల్లరా. ఆమె మీద బాగా యేసు ప్రభుని ద్వేషించాను, ఆమెను కూడా ద్వేషించి నేను బాగా బాధపడుతూ ఉండేవాడిని. ఇది నా మంచిగా కదా చెప్తుంది అని పిల్లరా మళ్ళీ నా భార్యతో చెప్పాను, చర్చికి వస్తాను, అయితే చిన్న చర్చికి వస్తాను, ఐదుగురు ఆరుగురు ఉండాలి, ఎక్కువ ఉండకూడదు అని చెప్పాను పిల్లరా. అలాగే నేను అడుగుతాను వెళ్దాము అని చెప్పాను పిల్లరా. అలాగే నేను ఒక చిన్న చర్చికి వెళ్ళాను. అక్కడ పది మంది ఉన్నారు. అలానే చర్చికి లోపలికి వెళ్తుండగానే ఈ దేహమంతా ఒక వెలుగుగా ఇదంతా ప్రకా అలాగ ఒకలాగానైపోయింది పిల్లరా, వేడిగా. అయితే దేవుడు నన్ను దర్శించుంటాడో, ఏదో ఇంతగా ఉన్నది అని నాకు ఎంతో ఆనందం వచ్చేసింది పిల్లరా. ఆనందం వచ్చింది పిల్లరా. నేను మాకు ఇదేం చర్చి, ఐదుగురు ఆరుగురు ఉన్నారు, పెద్ద చర్చికి వెళ్ళాలని పిల్లరా నేను ఒక పెద్ద చర్చికి వెళ్ళాను పిల్లరా. చాలా అక్కడ లక్షల మంది వస్తున్నారు చర్చికి. అయితే వెళ్తూ ఉండేవాడిని కానీ నాకు మనశ్శాంతి అయితే ఉండేది కాదు పిల్లరా. అమ్మాయిలు జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్లు, వ్యభిచారమైన సూపులు ఎలా కోలలాడుతూ ఉంటున్నారు. యేసు ప్రభు పరిశుద్ధమైన దేవుడు కదా, వీళ్ళు ఏంటి ఇలా ఉంటున్నారని అక్కడ కూడా ముగించుకుని వేరే అని నేను తిరగని చర్చ అంటే లేదు పిల్లరా. అవన్నీ తిరిగేస్తూ నేను భక్తి నేర్చుకోవాలి, యేసు ప్రభు వారి ప్రేమను నేను ఇంకా గుర్తెరగాలని ఆశ పిల్లరా. అలాగే నేను అన్ని చర్చిలు తిరుగుతూ అలాగే ఆ టీవీలో చూస్తూ ఉండేవాడిని, ఎవరు వాక్యం బాగుంటుంది అని. పిల్లరా తమిళనాడులో ఒక సేవకులు వాక్యం బాగా వినేవాడిని, ఆయన వాక్యం బాగా చెప్పేవాడు. అప్పుడు నా భార్యతో చెప్పిన, ఇదిగో చూడు వాక్యం ఎలా చెప్తున్నారో, ఇలాంటి భక్తి చేయాలి మనం, ఇక్కడ ఉండకూడదు, మనం తమిళనాడు వెళ్ళిపోవాలని చెప్పి పిల్లరా నేను మళ్ళీ తమిళనాడు వెళ్ళిపోయి అక్కడ సినిమా షూటింగ్లో కూడా జాయిన్ అయ్యాను. సినిమా షూటింగ్లో అయితే రెండు మూడు గంటల పని ఉంటుంది, మిగతా టైం చర్చికి వెళ్ళాలని ఒక ఆశ. అలాగా చర్చికి కూడా వెళ్తూ ఉండేవాడిని పిల్లరా. అలాగ మూడు సార్లు వెళ్ళాను. మూడోసారి ఆయన వాక్యం చెప్తూ చెప్తూ, ఇదిగో మీరు చిల్లర డబ్బులు వేస్తున్నారు, సిరిపోనట్లు వేస్తున్నారు, బ్యాంక్ దగ్గరికి వెళ్తుంటే అడుగుతున్నారు ఏం పని చేస్తున్నావు అని అన్నాడు ఆయన. అదేంటి యేసుప్రభు వారు కుడి చేతితో ఇచ్చింది ఎడం చేతికి తెలియవద్దన్నాడు కదా, ఊరంతా చెప్పుకుంటాడని చెప్పి పిల్లరా అక్కడ కూడా ముగించుకుని పిల్లరా సినిమా హీరోలు అందరూ చర్చికి వెళ్తారు, కొత్తగా హీరోయిన్ వస్తే పాపం చేసేవారు. ఈ వ్యభిచార సంబంధం చేయకూడదని నా భార్యతో చెప్పిన, మనకు పొలం ఉంది కదా, ఇంకా మనం ఎక్కడికి చర్చికి వెళ్ళకూడదు, దేవుడు మాట్లాడితే చర్చికి వెళ్ళాలి, మన ఊరు వెళ్ళిపోదామని చెప్పినారా. నేను మళ్ళీ మా ఊరే చేశాను. మా ఊరు వచ్చిన తర్వాత నాకు ఆత్మ గద్దిస్తూ ఉండేది, చర్చికి వెళ్ళు చర్చికి వెళ్ళని. అలాగే పిల్లరా మా ఊరి పక్కన ముక్తేశ్వరం అనే ఒక ఊరికి ఆ ప్రార్థనకి వెళ్తూ ఉండేవాడిని. వెళ్ళి వచ్చి కూర్చున్న పిల్లరా మా ఇంటి దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉన్నా. మా ఊరి పక్కనే రెండు వందల మంది ఉంటారు క్రైస్తవులు పిల్లరా. మాకు ఆ సైడ్ కొబ్బరి తోటలకి వచ్చి ఆకులు కొబ్బరికాయలు అన్నీ తీసుకెళ్ళిపోతున్నారు క్రైస్తవులే. ఇదేంటి ఇది యేసుప్రభు అసలు ఉన్నాడా లేడా అని అదొక మనసు వచ్చింది పిల్లలు నాకు. అలా వచ్చి బాధపడతా ఉన్నాను కూర్చుని. ఈలోగో మా ఇంటి మా ఇంటి దగ్గర నుంచి మన సహోదరులు నడుచు, నేను ఆయన సైకిల్ మీద వస్తూ ఉన్నాడు.
నేను అడిగిన, ఏమి అటు రాయ్యా, అక్కడ చర్చ్ ఉంది కదా, ఇలాగ వెళ్తున్నావు ఎక్కడికి ఏంటి అని అడిగినా, నువ్వెవరు కుమారుడు అని అడిగిన, ఫలానా కుమారుడిని, ఆ పొలం కూడా మాదే ఆయన అన్నీ చెప్పిన. యేసు ప్రభువుని నమ్ముకున్నావా అని అడిగాడు. నేను ఎప్పుడో నమ్ముకున్నాను అని చెప్పిన. మారు మనసు పొందేవా అని అడిగాడు. మారు మనసు పొంది నేను పదిహేను సంవత్సరాలు అవుతుంది అని చెప్పిన. నువ్వు మారు మనసు పొందలేదు, బాప్తీసం తీసుకున్నావు. బాప్తీసం అంటే పాస్టర్లు ఇస్తారు, మారు మనసు అంటే దేవుడు ఇవ్వాలి. దేవుడు నీతో ఎప్పుడైనా మాట్లాడతాడా అని అడిగాడు. నాతో ఎప్పుడు మాట్లాడలేదు అన్నా. నీతో మాట్లాడతాడు ఏంటి అని అడిగినా, నాతో ఎన్నోసార్లు దేవుడు మాట్లాడాడు అని చెప్పాడు. ఏం పని చేస్తావన్నా? కూలి పని చేస్తాను అన్నాడు. కూలి పని చేస్తే దేవుడు మాట్లాడటానికి మనసులో అనుకున్నాను పిల్లరా. అయితే మా చర్చికి వస్తావా అని అడిగాడు. రానని చెప్పిన. మా ఎప్పుడైనా కలుస్తానులే అని చెప్పాను. వెళ్ళిపోయాడు. నేను మళ్ళీ పిల్లరా ఆ చర్చికి వెళ్ళాను కదా, పాస్టర్ గారితో చెప్పిన, మారు మనసు పొందుకోవాలంట కదా, దేవుడు మాట్లాడతారంట కదా అని అడిగిన. అబద్ధ బోధకులు వస్తారు ఇంటింటికి బైబిల్ తీసుకుని, నువ్వు ఎవరితో మాట్లాడుకో, అబద్ధ బోధకులు వస్తారని చెప్పారు పిల్లలు. మళ్ళీ ఇంటికి వచ్చి పడుకుని ఆలోచిస్తున్నాను. ఆయన చూస్తే దేవుడు మాట్లాడతాడు అంటున్నాడు, ఈయన చూస్తే అబద్ధ బోధకుడు అంటున్నాడు, ఏటి ప్రభు అని అలా ప్రార్థన చేసుకుంటూ ఉన్న ఉదయాన్నే మళ్ళీ మా ఇంటికి వచ్చాడు సహోదరుడు. అయ్యా మా ఇంటికాడ ప్రార్థన ఉంది వస్తావా అన్నాడు. ఆ వస్తానులే అని చెప్పిన. నాకు కుమారుడు కుమార్తె పిల్లరా. నా కుమారుడు నేను ముగ్గురము వాళ్ళ ఇంటికి వెళ్ళటం జరిగింది ఆ రాత్రి. అయితే దైవజనులు అయ్యగారు అక్కడికి వచ్చారు, కూర్చున్నారు. ఏ ఊరు మీది అని అడిగారు. మాది ఎదరా, నేను చాలా చర్చిలు తిరిగి వచ్చాను, నాకు అన్నీ తెలుసు అని చెప్పిన. ఎన్ని గంటలు ప్రార్థన చేస్తావని అడిగారు. ఒక అరగంట చేస్తాను, మా భార్య ఒక అరగంట చేస్తుంది అని చెప్పిన. మరి నేను ఒక రోజుకు తొమ్మిది గంటలు ప్రార్థన చేస్తానని చెప్పాడు ఆయన. నువ్వు చేసే ప్రార్థన కాలంలోకి వెళ్తుంది కానీ చేలోకి వెళ్ళటం లేదు, అలా ఉంది నీ ప్రార్థన. నువ్వు మారు మనసు పొందుకో, దేవుడు నీతో మాట్లాడతాడు. మాట్లాడకపోతే ఈ బైబిలే నేను ముట్టుకోను. నేను నాకు కోటి రూపాయల ఆస్తి దాకా ఉంది, లక్ష యాభై వేల రూపాయలు సంపాదిస్తాను, అన్నీ విడిచిపెట్టుకొచ్చాను అని చెప్పాడు ఆయన. నాకు చాలా సంతోషం వచ్చింది. ఈనాడు పాస్టర్లు మిద్దెలు కట్టుకుంటున్నారు, కార్లు కొనుక్కుంటున్నారు, బళ్ళు కొనుక్కుంటున్నారు, ఉన్నదంతా అమ్ముకుని వచ్చారు ఏంటని మీరు మా ఇంటికి వస్తారా అని అడిగాను. రాను, నేను అందరింటికి రాను, కానీ నువ్వు ప్రార్థన చెయ్యి, నేను ప్రార్థన చేస్తాను అని చెప్పాడు పిల్లలు. అయితే ఆ రాత్రి అంతా నేను ప్రార్థన చేసిన, ప్రభా ఆయన నిజమైన సేవకులైతే మా ఇంటికి తీసిరా, మా ఇంటికి తీసిరా, మా ఇంటికి తీసిరా అని ఇదే ప్రార్థన చేస్తూ ఉంటారు. మూడో దినమన మా ఇంటికి వచ్చాడు ఆయన. వచ్చి నా భార్య నేనే ఉన్నాం, మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు, మా ఇల్లు ఎలా ఉంటే దాని వెనకాల కొంచెం దూరంగా ఉంటాయి ఇల్లులు.
అయితే మీరిద్దరే ఉన్నారని అడిగారు. మేమిద్దరే ఉన్నామని చెప్పిన. అయితే సాక్ష్యం చెప్పనా అన్నారు. చెప్పండి అన్న. కళ్ళు మూసుకొని నేను ప్రార్థన చేస్తానన్నారు. కళ్ళు మూసుకొని తెరిచే లోపల ఇరవై ఐదు మంది వచ్చి మా వెనకాల కూర్చున్నారు పిల్లరా. నా భార్యని అడిగినా, ఆయన ఎవరన్నా పిలిచావా అని అడిగినా, నేను ఎవరిని పిలవలేదన్నారు. ఇదేంటి పాస్టర్ గారు ఇలా ఉన్నారంటే అని అనుకున్నాను పిల్లరా. ఆయన ఒక మాట చెప్పారు. మరి సాక్ష్యం చెప్పిన తర్వాత నాకు ఈ అమలాపురం ప్రాంతాల్లో పది ఆరాధన దాకా జరుగుతూ ఉన్నాయి, వాళ్ళు ఎలా మారారో మీ ఇంటికి వచ్చి సాక్ష్యం చెప్పొచ్చా అన్నారు. పంపించండి, ఇంకా మా క్రైస్తవులు ఉన్నారు తీసుకొస్తానని చెప్పి పిల్లరా ఒక యాభై మందిని తీసుకొచ్చిన మా ఇంటికి. అయితే రెండు కిలోమీటర్ల దూరంలో ఒక సహోదరుడు వచ్చి సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఆయన ఒక రోజుకి మూడు వేలు కొబ్బరికాయలు తీసుకొస్తారంటే దొంగతనం అని చెప్తూ ఉన్నాడు. నాకు బ్లడ్ కూడా మార్పుగా ఉంది, నా బిడ్డలకి నాకు స్వస్థత లేదు, దేవుడు నన్ను దర్శించాడు అని చెప్పాడు పిల్లరా. నిజమేనా, దేవుడు ఈయన దర్శించాడా నిజమా అని ఉదయాన్నే వాళ్ళ ఊరెళ్ళి అవన్నీ తెలుసుకొని పిల్లరా మళ్ళా సేవకులైన వారు మా ఇంటికి వచ్చారు పిల్లరా. ఇంటికి వచ్చిన తర్వాత కూర్చోబెట్టి మాట్లాడినా, మారు మనసు అంటే ఏమిటి అని అడిగిన, మారు మనసు అంటే బైబిల్ చదవడం వచ్చా నీకు అన్నారు. ఆ వచ్చన్నా. నిర్గమకాండము ఐదో అధ్యాయము ఇరవై అధ్యాయము ఐదో నుంచి చదవన్నారు. చదివాను. తల్లిదండ్రులు చేసిన దోషాలు నాలుగు మూడు తరాలు బిడ్డల ఒళ్ళో పోయి పడతాయి, అవన్నీ ఒప్పుకోవాలి అన్నారు. అవి ఎలా ఒప్పుకుంటారండి అని అడిగిన, బైబిల్లో సమస్య ఏమన్నా తెలుసా, పెన్మిట్ని తీసుకురమ్మంటే నాకు పెన్మిట్ లేడు అని చెప్పినప్పుడు నీకు ఐదుగురు ఉన్నారు, ఆ ఐదుగురు కూడా నీ వాడు కాదంటే ఆ సమరయ ఎలా ఒప్పుకుంది పాపంలో, అలా ఒప్పుకోవాలి అని చెప్పారు. మరి దొంగిలించిన ఎప్పుడైనా తిరిగి ఇచ్చేస్తావా అని అడిగారు. అయ్యా ఎలాగిస్తారని అడిగిన, బైబిల్లో జక్కయ్య ఉన్నాడు, ఒక వంతుకి నాలుగు వంతులు తిరిగి ఇచ్చాడు, ఆయనకి రక్షణ వచ్చింది అని చెప్పాడు. నేను బాప్తీసం తీసుకున్నానండి అని చెప్పిన, బాప్తీసంకి ఏముంది, పాస్టర్లో నీటిలో ఇస్తారు, ఆ నీటికి ఒక మనుషుల్ని పరిశుద్ధంగా మార్చే శక్తి దానికి లేదు. అలాగుంటే యేసు ప్రభువారు మన కొరకు ప్రాణం పెట్టలేదు కదా అని అడిగారు ఆయన. పిల్లరా, నాకు ఇంకా ఆశ వచ్చింది. మన సహోదరులు వచ్చి నాకు వాక్యాలు వినిపిస్తూ ఉండేవారు. ఆయన వాక్యంలో దైవజనులు అబ్రహామయ్య గారు ఒక మాట చెప్పేవారు. దాంట్లో నిజమైన క్రైస్తవుడు తన కొరకు తను బ్రతకడు కానీ దేవుని కొరకు బ్రతుకుతాడు అని చెప్పారు. పిల్లరా, నాకు చాలా సంతోషం వచ్చింది. నిజమే ప్రభా, నా బిడ్డల కొరకు నా భార్య కొరకు నేను బ్రతకటానికే నేను ఈ భూమి మీద పుట్టానా, నీ కొరకు బ్రతుకుతాను, నేను మంచి మారుమనసు పొందుకుంటాను ప్రభా అని పిల్లరా నేను మారు మనసుకు రావడం జరిగింది. నా భార్య నేను నా బిడ్డల స్కూల్కి మా మామయ్యకి అప్పచెప్పి నా భార్య నేను వచ్చి మారు మనసులో కూర్చున్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈలోగా సేవకులు వచ్చారు.
వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేస్తున్నామన్నా. ప్రార్థన చేయొద్దు మీరు, మీ కొరకు పార్వతీపురం నుంచి ఇలా తమిళనాడు వరకు, హైదరాబాద్ వరకు అందరూ ప్రార్థన చేస్తారు, కానీ మీ పాపాలు మీరు ఒప్పుకోండి, గుర్తొచ్చినవి అన్నీ ఒప్పుకోండి, గుర్తురాని దేవుడు చూపిస్తాడు అని చెప్పినప్పుడు పిల్లరా నాకు ఒక ఆలోచన వచ్చింది. ఆ భోజనం చేస్తే భోజనం చేయండి, ఉపవాసం ఉంటే ఉపవాసం ఉండమన్నారు. అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది. యేసు ప్రభు వారు నలభై రాత్రులు నలభై పగళ్ళు ఉండిపోయాడు కదా ఆయన, వారం రోజులు నేను ఉంటాను ప్రభా అని మంచినీళ్ళు కానీ భోజనం కానీ నీళ్లు కూడా పోసుకునేవాడిని కాదు. ప్రార్థన చేసిన ప్రభా, నేను చనిపోతే నా భార్య చనిపోదు, నా భార్య చనిపోతే నేను చనిపోను, మేమిద్దరం చనిపోతే నా పిల్లలు చనిపోరు, వాళ్ళు ఎలాగైనా బ్రతుకుతారు, నేనేం పాపం చేశానయ్యా, నాలో ఏం పాపాలు ఉన్నాయి అని పిల్లరా ప్రార్థన చేస్తూ ఉన్నా. నా బాలికల వయసులో నుంచి నేను స్కూల్లో బల్పాలు పుస్తకాలు దొంగతనం చేసినవి, మా ఊర్లో మామిడికాయలు, ఉసిరికాయలు, సపోటాకాయలు చిన్న వయసులో పిల్లరా నేను చేసినవన్నీ దేవుడు స్పష్టంగా అలా చూపిస్తూ ఉన్నాడు పిల్లరా. అయ్యో ఎంత దుర్మార్గున్నా, ఎంత దొంగన్నా, నీ నామానికి ఎంత అవమానం తెచ్చిన వాడిని నేనేనా ప్రభా, ఇంకా నాలో ఏమైనా పాపాలుంటే చెప్పి ఆయన ఒప్పుకుంటానని అలా ప్రార్థన చేస్తుండగా పిల్లరా యాకోబు రాసిన పత్రిక ఐదు పదహారులో ఉంటుంది, ఒకరు పాపాలు ఒకరు ఒప్పుకోమని. నేను వాళ్ళందరి పాదాలు పెట్టుకుని, నా భార్య పాదాలు పెట్టుకుని అందరినీ క్షమాపణ అడిగినప్పుడు పిల్లరా నా దేహమంతా ఒకలాగనైపోయింది. వాటర్ బాటిల్లో నీళ్ళు తీస్తే ఎలాగైపోద్ది అలాగైపోయింది. నాలోంచి పాములు, తేళ్ళు, జర్లు, ఆ రకరకాల అన్నీ వచ్చేస్తున్నాయి. ఒక అన్నయ్యని అడిగిన ఏటన్నీ ఇలా కనబడుతున్నాయి అంటే అబద్ధం అనేది మోసం, ద్వేషం, అహంకారం, కోపం అన్నీ నీలోంచి వచ్చేస్తున్నాయి, దేవునితో మాట్లాడతాడని చెప్పాడు పిల్లరా. ఈ అమలాపురం ప్రాంతం అంతా నాకు రాసిచ్చిన కానీ సంతోషమే కానీ అలా సంతోషం పొందుకున్నప్పుడు పిల్లరా మా ఊరు